యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఈదరపల్లి వారు నిర్వహించు 12 రోజుల కుటుంబ ఆశీర్వాద రక్షణ పండుగలు నిర్వహించు తేదీలు 2025 జూలై 1వ తేదీ రాత్రి నుండి 12వ తేదీ రాత్రి వరకు ప్రతిరోజు రాత్రి 7 గంటలకు. నిర్వహించు స్థలం అమలాపురం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సమీపంలో హనుమాన్ థియేటర్ రోడ్డు, ఈదరపల్లి. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ రాజశేఖర్ గారు, Emmanuel Ministries, Madanapalle. Bishop J Daniel Paul గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన మినిస్ట్రీస్, రాజమండ్రి. వాక్యోపదేశకులు పాస్టర్ are John Prasad గారు, గోడి. పాస్టర్ హోసన్న గారు, కోరంగి. పాస్టర్ మిల్టన్ గారు, మలికీపురం. రెవరెండ్ ఎన్ ప్రభుకుమార్ గారు, కొంకపల్లి. రెవరెండ్ ఎం యాకోబ్ గారు, ఇందుపల్లి. రెవరెండ్ కె చంద్రశేఖర్ గారు, అమలాపురం. డాక్టర్ బెనర్జీ గారు, అమలాపురం. రెవరెండ్ పి యేసువరప్రసాద్ గారు, తాడేపల్లిగూడెం. రెవరెండ్ పి షడ్రక్ గారు, కాకినాడ. పాస్టర్ జాన్ విక్టర్ గారు, మొగళ్ళమూరు. పాస్టర్ జి జాన్ గారు, Rollapalem. Amalapuram pastors fellowship UPF IFJ doctor BR Ambedkar Konaseema జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ మరియు ఆత్మీయ సేవకుల దేవుని జతపని వారు ప్రార్థనా సహకారంతో క్రీస్తు పాద సేవలో పాస్టర్ జోసెఫ్ గారు ప్రేమతో ఆహ్వానించువారు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సంఘ పెద్దలు, విశ్వాసులు మరియు youth. Edarapalli, Amalapuram. Cell number 9704761519. అందరూ ఆహ్వానితులే.